నియమించే అధికారం రాష్ట్రపతికి ఇవ్వబడింది, సెలెక్ట్ చేసే అధికారం ప్రభుత్వానికి ఇవ్వబడింది న్యాయమూర్తుల్ని.
హుహు. హ్మ్. ఓకే. హ్మ్.
నీకు అందులో తేడా జరుగుతుంది అనిపించింది, అప్పుడు ఏం చెప్పాలా?
కొలీజియం. హ్మ్.
అప్పుడు ఏం చెప్పాలి?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డాక్టర్ గారు సరిగ్గా చదవట్లేదంటే, సరిగ్గా చేయలేకపోతున్నాడంటే దాన్ని చూడటానికి మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఉంది,
హ్మ్. అవును.
వాళ్ళకి రిఫ్రెషర్ ట్రైనింగ్ ఇప్పించడం ఉంది.
హ్మ్.
లేదు ఒక డాక్టర్ నియమించాలంటే నీట్ అవ్వాలా, తర్వాతన దాంట్లో ఇంటర్మీడియట్ అవ్వాలా, నీట్ అవ్వాలి.
హ్మ్. అవును. హ్మ్.
ఇది ఓ టీచర్గా చేయాలంటే డిగ్రీ అవ్వాలా, తర్వాత బీఈడీ చేయాలా, ఆ తర్వాత డిఎస్సి అవ్వాలా, ఆ తర్వాత ఉండాలి.
హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. డీఎస్ సెలెక్ట్ అవ్వాలి. హ్మ్.
మరి జ్యుడిషియల్కి న్యాయమూర్తిని నేరుగా నియమించుకోవడం ఏంది?
హ్మ్. హ్మ్.
నువ్వు మ్యాజిస్ట్రేట్కి పరీక్ష ఉంటుందా?
హ్మ్.
హైకోర్టు న్యాయమూర్తులకి సుప్రీంకోర్టు న్యాయమూర్తులకి పరీక్ష ఉండదు.
అవును. హ్మ్.
ఇదో సమస్య అవుతుంది.
అవును.
దాన్ని సెట్ చేయాల్సిన దాంట్లో ఆ జ్యుడిషియల్ పవర్స్ని వీళ్ళు కొలీజియం పేరుతో తీసేసుకున్నారు.
హ్మ్.
ఎలా తీసుకున్నారు వీళ్ళు? ఒక తీర్పు ఇచ్చి తీర్పు ద్వారా అధికారాలు గుంజుకున్నటువంటి విచిత్రమైనటువంటి పరిస్థితి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా ప్రభుత్వాలు, రాజకీయ నాయకులు ఒకళ్ళనొకళ్ళు కొట్టుకు చస్తారు కాబట్టి అదే కొనసాగుతుంది. దాన్ని మార్చే ప్రయత్నం బలం పూర్తిగా బలం వచ్చాక, సంకీర్ణ ప్రభుత్వాలు మారి కాస్త పూర్తి బలం వచ్చాక చేశాడు మోడీ.
హ్మ్. హ్మ్.
కానీ అప్పుడు సంపూర్ణ బలం లేకపోవడం వల్ల, అంటే హాఫ్ మెజార్టీ ఉంది, 2/3 మెజార్టీ లేకపోవడం వల్ల అయినా 2/3 మెజార్టీ సాధించాడు అతను.
హ్మ్. హ్మ్. హ్మ్.